అవుతుంది. దీంతో స్కూటర్ స్పీడ్ ఆటోమేటిక్ గా తగ్గుతుంది. భారతదేశంలో ఇటీవల ఈవీ స్కూటర్ల వినియోగం బాగా పెరిగింది. ముఖ్యంగా ఈవీ స్కూటర్లు ప్రాంతంతో సంబంధం లేకుండా ప్రజాదరణ పొందాయి. ఈ నేపథ్యంలో పెరిగిన డిమాండ్ కు అనుగుణంగా అన్ని కంపెనీలు తమ ఈవీ స్కూటర్లకు నూతన అప్డేట్స్ ను అందిస్తున్నాయి. సాధారణంగా ఏదైనా ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. కానీ ఇప్పటికీ అధ్వానమైన రహదారి లేదా ఏదైనా కారణం వల్ల ఏదైనా ప్రమాదం జరగచ్చు. ఈ ప్రమాదాల సంఖ్యను తగ్గించడానికి వాహన తయారీదారులు తమ వాహనాలకు నిరంతరం కొత్త సేఫ్టీ ఫీచర్స్ ను యాడ్ చేస్తున్నారు. తద్వారా వినియోగదారులకు అదనపు భద్రతకు హామీ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రముఖ కంపెనీ Ather Rizta scooter కు అధునాతన భద్రతా ఫీచర్లను అందిస్తుంది. ఏథర్ రిజ్టాలో ఉన్న భద్రత గురించి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. ఏథర్ ఎనర్జీ తన స్కూటర్ లో భద్రతా ఫీచర్ ను జోడించింది. ముఖ్యంగా ఈ అప్డేట్ బండి స్కిడ్ కాకుండా కాపాడుతుంది. Ather scooter advanced rider assistance system ను లాంచ్ చేసింది. ఈ స్కూటర్ లోని ఈ కొత్త సిస్టమ్ రైడర్ కు సంబంధించిన భద్రతను పెంచుతుంది. ARAS లో స్కిడ్ కంట్రోల్, ఫాల్ సేఫ్ ఫీచర్లు చేర్చామని ఏథర్ ప్రతినిధులు చెబుతున్నారు. స్కిడ్ కంట్రోల్ ఫీచర్ లో భాగంగా టార్క్ ను నియంత్రించే ట్రాక్షన్ కంట్రోల్ ఇందులో ఇన్స్టాల్ చేస్తున్నారు. ఈ ఫీచర్ టైర్ తిరుగుతున్న సమయంలో ట్రాక్షన్ కోల్పోయినట్లు గుర్తించినప్పుడు ఆటోమేటిక్ గా ట్రాక్ చేస్తుంది. దీంతో ఆటోమేటిక్ గా స్కూటర్ వేగాన్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా టైర్ రోడ్ తో బ్యాలెన్స్ కోల్పోతే ఈ స్కూటర్ వేగం ఆటోమేటిక్ గా తగ్గిపోతుంది. ఈ ఫీచర్ రోడ్డుపై ఇసుక ఉన్న సమయంతో పాటు నీరుగా ఉండే ప్రదేశాల్లో ప్రమాదవశాత్తు పడిపోయే సమయంలో కాపాడుతుంది. ఈ కొత్త సేఫ్టీ ఫీచర్ ను ఈ ఏడాది ప్రారంభంలోనే స్కూటర్ లో పరీక్షించినట్లు కంపెనీ ప్రతినిధులు చెబుతున్నారు. Fall safe feature EV scooter వినియోగదారులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఈ ఫీచర్ ద్వారా వాహనం పడిపోబోతుందని స్కూటర్ గుర్తించిన వెంటనే ఈ ఫీచర్ ఆన్ అవుతుంది. దీంతో స్కూటర్ స్పీడ్ ఆటోమేటిక్ గా తగ్గుతుంది. భారతదేశంలో ఇటీవల ఈవీ స్కూటర్ల వినియోగం బాగా పెరిగింది. ముఖ్యంగా ఈవీ స్కూటర్లు ప్రాంతంతో సంబంధం లేకుండా ప్రజాదరణ పొందాయి. ఈ నేపథ్యంలో పెరిగిన డిమాండ్ కు అనుగుణంగా అన్ని కంపెనీలు తమ ఈవీ స్కూటర్లకు నూతన అప్డేట్స్ ను అందిస్తున్నాయి. సాధారణంగా ఏదైనా ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. కానీ ఇప్పటికీ అధ్వానమైన రహదారి లేదా ఏదైనా కారణం వల్ల ఏదైనా ప్రమాదం జరగచ్చు. ఈ ప్రమాదాల సంఖ్యను తగ్గించడానికి వాహన తయారీదారులు తమ వాహనాలకు నిరంతరం కొత్త సేఫ్టీ ఫీచర్స్ ను యాడ్ చేస్తున్నారు. తద్వారా వినియోగదారులకు అదనపు భద్రతకు హామీ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రముఖ కంపెనీ Ather Rizta scooter కు అధునాతన భద్రతా ఫీచర్లను అందిస్తుంది. ఏథర్ రిజ్టాలో ఉన్న భద్రత గురించి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. ఏథర్ ఎనర్జీ తన స్కూటర్ లో భద్రతా ఫీచర్ ను జోడించింది. ముఖ్యంగా ఈ అప్డేట్ బండి స్కిడ్ కాకుండా కాపాడుతుంది. Ather scooter advanced rider assistance system ను లాంచ్ చేసింది. ఈ స్కూటర్ లోని ఈ కొత్త సిస్టమ్ రైడర్ కు సంబంధించిన భద్రతను పెంచుతుంది.
ARAS లో స్కిడ్ కంట్రోల్, ఫాల్ సేఫ్ ఫీచర్లు చేర్చామని ఏథర్ ప్రతినిధులు చెబుతున్నారు. స్కిడ్ కంట్రోల్ ఫీచర్ లో భాగంగా టార్క్ ను నియంత్రించే ట్రాక్షన్ కంట్రోల్ ఇందులో ఇన్స్టాల్ చేస్తున్నారు. ఈ ఫీచర్ టైర్ తిరుగుతున్న సమయంలో ట్రాక్షన్ కోల్పోయినట్లు గుర్తించినప్పుడు ఆటోమేటిక్ గా ట్రాక్ చేస్తుంది. దీంతో ఆటోమేటిక్ గా స్కూటర్ వేగాన్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా టైర్ రోడ్ తో బ్యాలెన్స్ కోల్పోతే ఈ స్కూటర్ వేగం ఆటోమేటిక్ గా తగ్గిపోతుంది. ఈ ఫీచర్ రోడ్డుపై ఇసుక ఉన్న సమయంతో పాటు నీరుగా ఉండే ప్రదేశాల్లో ప్రమాదవశాత్తు పడిపోయే సమయంలో కాపాడుతుంది. ఈ కొత్త సేఫ్టీ ఫీచర్ ను ఈ ఏడాది ప్రారంభంలోనే స్కూటర్ లో పరీక్షించినట్లు కంపెనీ ప్రతినిధులు చెబుతున్నారు. Fall safe feature EV scooter వినియోగదారులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఈ ఫీచర్ ద్వారా వాహనం పడిపోబోతుందని స్కూటర్ గుర్తించిన వెంటనే ఈ ఫీచర్ ఆన్ అవుతుంది. దీంతో స్కూటర్ స్పీడ్ ఆటోమేటిక్ గా తగ్గుతుంది. భారతదేశంలో ఇటీవల ఈవీ స్కూటర్ల వినియోగం బాగా పెరిగింది. ముఖ్యంగా ఈవీ స్కూటర్లు ప్రాంతంతో సంబంధం లేకుండా ప్రజాదరణ పొందాయి. ఈ నేపథ్యంలో పెరిగిన డిమాండ్ కు అనుగుణంగా అన్ని కంపెనీలు తమ ఈవీ స్కూటర్లకు నూతన అప్డేట్స్ ను అందిస్తున్నాయి. సాధారణంగా ఏదైనా ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. కానీ ఇప్పటికీ అధ్వానమైన రహదారి లేదా ఏదైనా కారణం వల్ల ఏదైనా ప్రమాదం జరగచ్చు. ఈ ప్రమాదాల సంఖ్యను తగ్గించడానికి వాహన తయారీదారులు తమ వాహనాలకు నిరంతరం కొత్త సేఫ్టీ ఫీచర్స్ ను యాడ్ చేస్తున్నారు. తద్వారా వినియోగదారులకు అదనపు భద్రతకు హామీ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రముఖ కంపెనీ Ather Rizta scooter కు అధునాతన భద్రతా ఫీచర్లను అందిస్తుంది. ఏథర్ రిజ్టాలో ఉన్న భద్రత గురించి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. ఏథర్ ఎనర్జీ తన స్కూటర్ లో భద్రతా ఫీచర్ ను జోడించింది. ముఖ్యంగా ఈ అప్డేట్ బండి స్కిడ్ కాకుండా కాపాడుతుంది. Ather scooter advanced rider assistance system ను లాంచ్ చేసింది. ఈ స్కూటర్ లోని ఈ కొత్త సిస్టమ్ రైడర్ కు సంబంధించిన భద్రతను పెంచుతుంది. ARAS లో స్కిడ్ కంట్రోల్, ఫాల్ సేఫ్ ఫీచర్లు చేర్చామని ఏథర్ ప్రతినిధులు చెబుతున్నారు. స్కిడ్ కంట్రోల్ ఫీచర్ లో భాగంగా టార్క్ ను నియంత్రించే ట్రాక్షన్ కంట్రోల్ ఇందులో ఇన్స్టాల్ చేస్తున్నారు. ఈ ఫీచర్ టైర్ తిరుగుతున్న సమయంలో ట్రాక్షన్ కోల్పోయినట్లు గుర్తించినప్పుడు ఆటోమేటిక్ గా ట్రాక్ చేస్తుంది. దీంతో ఆటోమేటిక్ గా స్కూటర్ వేగాన్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా టైర్ రోడ్ తో బ్యాలెన్స్ కోల్పోతే ఈ స్కూటర్ వేగం ఆటోమేటిక్ గా తగ్గిపోతుంది. ఈ ఫీచర్ రోడ్డుపై ఇసుక ఉన్న సమయంతో పాటు నీరుగా ఉండే ప్రదేశాల్లో ప్రమాదవశాత్తు పడిపోయే సమయంలో కాపాడుతుంది. ఈ కొత్త సేఫ్టీ ఫీచర్ ను ఈ ఏడాది ప్రారంభంలోనే స్కూటర్ లో పరీక్షించినట్లు కంపెనీ ప్రతినిధులు చెబుతున్నారు. Fall safe feature EV scooter వినియోగదారులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఈ ఫీచర్ ద్వారా వాహనం పడిపోబోతుందని స్కూటర్ గుర్తించిన వెంటనే ఈ ఫీచర్ ఆన్ అవుతుంది. దీంతో స్కూటర్ స్పీడ్ ఆటోమేటిక్ గా తగ్గుతుంది. భారతదేశంలో ఇటీవల ఈవీ స్కూటర్ల వినియోగం బాగా పెరిగింది. ముఖ్యంగా ఈవీ స్కూటర్లు ప్రాంతంతో సంబంధం లేకుండా ప్రజాదరణ పొందాయి. ఈ నేపథ్యంలో పెరిగిన డిమాండ్ కు అనుగుణంగా అన్ని కంపెనీలు తమ ఈవీ స్కూటర్లకు నూతన అప్డేట్స్ ను అందిస్తున్నాయి. సాధారణంగా ఏదైనా ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. కానీ ఇప్పటికీ అధ్వానమైన రహదారి లేదా ఏదైనా కారణం వల్ల ఏదైనా ప్రమాదం జరగచ్చు. ఈ ప్రమాదాల సంఖ్యను తగ్గించడానికి వాహన తయారీదారులు తమ వాహనాలకు నిరంతరం కొత్త సేఫ్టీ ఫీచర్స్ ను యాడ్ చేస్తున్నారు. తద్వారా వినియోగదారులకు అదనపు భద్రతకు హామీ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రముఖ కంపెనీ Ather Rizta scooter కు అధునాతన భద్రతా ఫీచర్లను అందిస్తుంది. Ather Riztaలో ఉన్న భద్రత గురించి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. Ather Energy తన స్కూటర్ లో భద్రతా ఫీచర్ ను జోడించింది. ముఖ్యంగా ఈ అప్డేట్ బండి స్కిడ్ కాకుండా కాపాడుతుంది. Ather scooter advanced rider assistance system ను లాంచ్ చేసింది. ఈ స్కూటర్ లోని ఈ కొత్త సిస్టమ్ రైడర్ కు సంబంధించిన భద్రతను పెంచుతుంది. ARAS లో స్కిడ్ కంట్రోల్, ఫాల్ సేఫ్ ఫీచర్లు చేర్చామని ఏథర్ ప్రతినిధులు చెబుతున్నారు. స్కిడ్ కంట్రోల్ ఫీచర్ లో భాగంగా టార్క్ ను నియంత్రించే ట్రాక్షన్ కంట్రోల్ ఇందులో ఇన్స్టాల్ చేస్తున్నారు. ఈ ఫీచర్ టైర్ తిరుగుతున్న సమయంలో ట్రాక్షన్ కోల్పోయినట్లు గుర్తించినప్పుడు ఆటోమేటిక్ గా ట్రాక్ చేస్తుంది. దీంతో ఆటోమేటిక్ గా స్కూటర్ వేగాన్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా టైర్ రోడ్ తో బ్యాలెన్స్ కోల్పోతే ఈ స్కూటర్ వేగం ఆటోమేటిక్ గా తగ్గిపోతుంది. ఈ ఫీచర్ రోడ్డుపై ఇసుక ఉన్న సమయంతో పాటు నీరుగా ఉండే ప్రదేశాల్లో ప్రమాదవశాత్తు పడిపోయే సమయంలో కాపాడుతుంది. ఈ కొత్త సేఫ్టీ ఫీచర్ ను ఈ ఏడాది ప్రారంభంలోనే స్కూటర్ లో పరీక్షించినట్లు కంపెనీ ప్రతినిధులు చెబుతున్నారు. Fall safe feature EV scooter వినియోగదారులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఈ ఫీచర్ ద్వారా వాహనం పడిపోబోతుందని స్కూటర్ గుర్తించిన వెంటనే ఈ ఫీచర్ ఆన్ అవుతుంది. దీంతో స్కూటర్ స్పీడ్ ఆటోమేటిక్ గా తగ్గుతుంది. భారతదేశంలో ఇటీవల ఈవీ స్కూటర్ల వినియోగం బాగా పెరిగింది. ముఖ్యంగా ఈవీ స్కూటర్లు ప్రాంతంతో సంబంధం లేకుండా ప్రజాదరణ పొందాయి. ఈ నేపథ్యంలో పెరిగిన డిమాండ్ కు అనుగుణంగా అన్ని కంపెనీలు తమ ఈవీ స్కూటర్లకు నూతన అప్డేట్స్ ను అందిస్తున్నాయి. సాధారణంగా ఏదైనా ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. కానీ ఇప్పటికీ అధ్వానమైన రహదారి లేదా ఏదైనా కారణం వల్ల ఏదైనా ప్రమాదం జరగచ్చు. ఈ ప్రమాదాల సంఖ్యను తగ్గించడానికి వాహన తయారీదారులు తమ వాహనాలకు నిరంతరం కొత్త సేఫ్టీ ఫీచర్స్ ను యాడ్ చేస్తున్నారు. తద్వారా వినియోగదారులకు అదనపు భద్రతకు హామీ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రముఖ కంపెనీ Ather Rizta scooter కు అధునాతన భద్రతా ఫీచర్లను అందిస్తుంది. Ather Riztaలో ఉన్న భద్రత గురించి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. Ather Energy తన స్కూటర్ లో భద్రతా ఫీచర్ ను జోడించింది. ముఖ్యంగా ఈ అప్డేట్ బండి స్కిడ్ కాకుండా కాపాడుతుంది. Ather scooter advanced rider assistance system ను లాంచ్ చేసింది. ఈ స్కూటర్ లోని ఈ కొత్త సిస్టమ్ రైడర్ కు సంబంధించిన భద్రతను పెంచుతుంది. ARAS లో స్కిడ్ కంట్రోల్, ఫాల్ సేఫ్ ఫీచర్లు చేర్చామని Ather ప్రతినిధులు చెబుతున్నారు. స్కిడ్ కంట్రోల్ ఫీచర్ లో భాగంగా టార్క్ ను నియంత్రించే ట్రాక్షన్ కంట్రోల్ ఇందులో ఇన్స్టాల్ చేస్తున్నారు. ఈ ఫీచర్ టైర్ తిరుగుతున్న సమయంలో ట్రాక్షన్ కోల్పోయినట్లు గుర్తించినప్పుడు ఆటోమేటిక్ గా ట్రాక్ చేస్తుంది. దీంతో ఆటోమేటిక్ గా స్కూటర్ వేగాన్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా టైర్ రోడ్ తో బ్యాలెన్స్ కోల్పోతే ఈ స్కూటర్ వేగం ఆటోమేటిక్ గా తగ్గిపోతుంది.
ఈ ఫీచర్ రోడ్డుపై ఇసుక ఉన్న సమయంతో పాటు నీరుగా ఉండే ప్రదేశాల్లో ప్రమాదవశాత్తు పడిపోయే సమయంలో కాపాడుతుంది. ఈ కొత్త సేఫ్టీ ఫీచర్ ను ఈ ఏడాది ప్రారంభంలోనే స్కూటర్ లో పరీక్షించినట్లు కంపెనీ ప్రతినిధులు చెబుతున్నారు. Fall safe feature EV scooter వినియోగదారులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఈ ఫీచర్ ద్వారా వాహనం పడిపోబోతుందని స్కూటర్ గుర్తించిన వెంటనే ఈ ఫీచర్ ఆన్ అవుతుంది. దీంతో స్కూటర్ స్పీడ్ ఆటోమేటిక్ గా తగ్గుతుంది. భారతదేశంలో ఇటీవల ఈవీ స్కూటర్ల వినియోగం బాగా పెరిగింది. ముఖ్యంగా ఈవీ స్కూటర్లు ప్రాంతంతో సంబంధం లేకుండా ప్రజాదరణ పొందాయి. ఈ నేపథ్యంలో పెరిగిన డిమాండ్ కు అనుగుణంగా అన్ని కంపెనీలు తమ ఈవీ స్కూటర్లకు నూతన అప్డేట్స్ ను అందిస్తున్నాయి. సాధారణంగా ఏదైనా ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. కానీ ఇప్పటికీ అధ్వానమైన రహదారి లేదా ఏదైనా కారణం వల్ల ఏదైనా ప్రమాదం జరగచ్చు. ఈ ప్రమాదాల సంఖ్యను తగ్గించడానికి వాహన తయారీదారులు తమ వాహనాలకు నిరంతరం కొత్త సేఫ్టీ ఫీచర్స్ ను యాడ్ చేస్తున్నారు. తద్వారా వినియోగదారులకు అదనపు భద్రతకు హామీ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రముఖ కంపెనీ Ather Rizta scooter కు అధునాతన భద్రతా ఫీచర్లను అందిస్తుంది. ఏథర్ రిజ్టాలో ఉన్న భద్రత గురించి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. ఏథర్ ఎనర్జీ తన స్కూటర్ లో భద్రతా ఫీచర్ ను జోడించింది. ముఖ్యంగా ఈ అప్డేట్ బండి స్కిడ్ కాకుండా కాపాడుతుంది. Ather scooter advanced rider assistance system ను లాంచ్ చేసింది. ఈ స్కూటర్ లోని ఈ కొత్త సిస్టమ్ రైడర్ కు సంబంధించిన భద్రతను పెంచుతుంది. ARAS లో స్కిడ్ కంట్రోల్, ఫాల్ సేఫ్ ఫీచర్లు చేర్చామని ఏథర్ ప్రతినిధులు చెబుతున్నారు. స్కిడ్ కంట్రోల్ ఫీచర్ లో భాగంగా టార్క్ ను నియంత్రించే ట్రాక్షన్ కంట్రోల్ ఇందులో ఇన్స్టాల్ చేస్తున్నారు. ఈ ఫీచర్ టైర్ తిరుగుతున్న సమయంలో ట్రాక్షన్ కోల్పోయినట్లు గుర్తించినప్పుడు ఆటోమేటిక్ గా ట్రాక్ చేస్తుంది. దీంతో ఆటోమేటిక్ గా స్కూటర్ వేగాన్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా టైర్ రోడ్ తో బ్యాలెన్స్ కోల్పోతే ఈ స్కూటర్ వేగం ఆటోమేటిక్ గా తగ్గిపోతుంది. ఈ ఫీచర్ రోడ్డుపై ఇసుక ఉన్న సమయంతో పాటు నీరుగా ఉండే ప్రదేశాల్లో ప్రమాదవశాత్తు పడిపోయే సమయంలో కాపాడుతుంది. ఈ కొత్త సేఫ్టీ ఫీచర్ ను ఈ ఏడాది ప్రారంభంలోనే స్కూటర్ లో పరీక్షించినట్లు కంపెనీ ప్రతినిధులు చెబుతున్నారు. Fall safe feature EV scooter వినియోగదారులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఈ ఫీచర్ ద్వారా వాహనం పడిపోబోతుందని స్కూటర్ గుర్తించిన వెంటనే ఈ ఫీచర్ ఆన్ అవుతుంది. దీంతో స్కూటర్ స్పీడ్ ఆటోమేటిక్ గా తగ్గుతుంది. భారతదేశంలో ఇటీవల ఈవీ స్కూటర్ల వినియోగం బాగా పెరిగింది. ముఖ్యంగా ఈవీ స్కూటర్లు ప్రాంతంతో సంబంధం లేకుండా ప్రజాదరణ పొందాయి. ఈ నేపథ్యంలో పెరిగిన డిమాండ్ కు అనుగుణంగా అన్ని కంపెనీలు తమ ఈవీ స్కూటర్లకు నూతన అప్డేట్స్ ను అందిస్తున్నాయి. సాధారణంగా ఏదైనా ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. కానీ ఇప్పటికీ అధ్వానమైన రహదారి లేదా ఏదైనా కారణం వల్ల ఏదైనా ప్రమాదం జరగచ్చు. ఈ ప్రమాదాల సంఖ్యను తగ్గించడానికి వాహన తయారీదారులు తమ వాహనాలకు నిరంతరం కొత్త సేఫ్టీ ఫీచర్స్ ను యాడ్ చేస్తున్నారు. తద్వారా వినియోగదారులకు అదనపు భద్రతకు హామీ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రముఖ కంపెనీ Ather Rizta scooter కు అధునాతన భద్రతా ఫీచర్లను అందిస్తుంది. ఏథర్ రిజ్టాలో ఉన్న భద్రత గురించి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. ఏథర్ ఎనర్జీ తన స్కూటర్ లో భద్రతా ఫీచర్ ను జోడించింది. ముఖ్యంగా ఈ అప్డేట్ బండి స్కిడ్ కాకుండా కాపాడుతుంది. Ather scooter advanced rider assistance system ను లాంచ్ చేసింది. ఈ స్కూటర్ లోని ఈ కొత్త సిస్టమ్ రైడర్ కు సంబంధించిన భద్రతను పెంచుతుంది.
ARAS లో స్కిడ్ కంట్రోల్, ఫాల్ సేఫ్ ఫీచర్లు చేర్చామని ఏథర్ ప్రతినిధులు చెబుతున్నారు. స్కిడ్ కంట్రోల్ ఫీచర్ లో భాగంగా టార్క్ ను నియంత్రించే ట్రాక్షన్ కంట్రోల్ ఇందులో ఇన్స్టాల్ చేస్తున్నారు. ఈ ఫీచర్ టైర్ తిరుగుతున్న సమయంలో ట్రాక్షన్ కోల్పోయినట్లు గుర్తించినప్పుడు ఆటోమేటిక్ గా ట్రాక్ చేస్తుంది. దీంతో ఆటోమేటిక్ గా స్కూటర్ వేగాన్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా టైర్ రోడ్ తో బ్యాలెన్స్ కోల్పోతే ఈ స్కూటర్ వేగం ఆటోమేటిక్ గా తగ్గిపోతుంది. ఈ ఫీచర్ రోడ్డుపై ఇసుక ఉన్న సమయంతో పాటు నీరుగా ఉండే ప్రదేశాల్లో ప్రమాదవశాత్తు పడిపోయే సమయంలో కాపాడుతుంది. ఈ కొత్త సేఫ్టీ ఫీచర్ ను ఈ ఏడాది ప్రారంభంలోనే స్కూటర్ లో పరీక్షించినట్లు కంపెనీ ప్రతినిధులు చెబుతున్నారు. Fall safe feature EV scooter వినియోగదారులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఈ ఫీచర్ ద్వారా వాహనం పడిపోబోతుందని స్కూటర్ గుర్తించిన వెంటనే ఈ ఫీచర్ ఆన్ అవుతుంది. దీంతో స్కూటర్ స్పీడ్ ఆటోమేటిక్ గా తగ్గుతుంది. భారతదేశంలో ఇటీవల ఈవీ స్కూటర్ల వినియోగం బాగా పెరిగింది. ముఖ్యంగా ఈవీ స్కూటర్లు ప్రాంతంతో సంబంధం లేకుండా ప్రజాదరణ పొందాయి. ఈ నేపథ్యంలో పెరిగిన డిమాండ్ కు అనుగుణంగా అన్ని కంపెనీలు తమ ఈవీ స్కూటర్లకు నూతన అప్డేట్స్ ను అందిస్తున్నాయి. సాధారణంగా ఏదైనా ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. కానీ ఇప్పటికీ అధ్వానమైన రహదారి లేదా ఏదైనా కారణం వల్ల ఏదైనా ప్రమాదం జరగచ్చు. ఈ ప్రమాదాల సంఖ్యను తగ్గించడానికి వాహన తయారీదారులు తమ వాహనాలకు నిరంతరం కొత్త సేఫ్టీ ఫీచర్స్ ను యాడ్ చేస్తున్నారు. తద్వారా వినియోగదారులకు అదనపు భద్రతకు హామీ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రముఖ కంపెనీ Ather Rizta scooter కు అధునాతన భద్రతా ఫీచర్లను అందిస్తుంది. ఏథర్ రిజ్టాలో ఉన్న భద్రత గురించి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. ఏథర్ ఎనర్జీ తన స్కూటర్ లో భద్రతా ఫీచర్ ను జోడించింది. ముఖ్యంగా ఈ అప్డేట్ బండి స్కిడ్ కాకుండా కాపాడుతుంది. Ather scooter advanced rider assistance system ను లాంచ్ చేసింది. ఈ స్కూటర్ లోని ఈ కొత్త సిస్టమ్ రైడర్ కు సంబంధించిన భద్రతను పెంచుతుంది. ARAS లో స్కిడ్ కంట్రోల్, ఫాల్ సేఫ్ ఫీచర్లు చేర్చామని ఏథర్ ప్రతినిధులు చెబుతున్నారు. స్కిడ్ కంట్రోల్ ఫీచర్ లో భాగంగా టార్క్ ను నియంత్రించే ట్రాక్షన్ కంట్రోల్ ఇందులో ఇన్స్టాల్ చేస్తున్నారు. ఈ ఫీచర్ టైర్ తిరుగుతున్న సమయంలో ట్రాక్షన్ కోల్పోయినట్లు గుర్తించినప్పుడు ఆటోమేటిక్ గా ట్రాక్ చేస్తుంది. దీంతో ఆటోమేటిక్ గా స్కూటర్ వేగాన్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా టైర్ రోడ్ తో బ్యాలెన్స్ కోల్పోతే ఈ స్కూటర్ వేగం ఆటోమేటిక్ గా తగ్గిపోతుంది. ఈ ఫీచర్ రోడ్డుపై ఇసుక ఉన్న సమయంతో పాటు నీరుగా ఉండే ప్రదేశాల్లో ప్రమాదవశాత్తు పడిపోయే సమయంలో కాపాడుతుంది. ఈ కొత్త సేఫ్టీ ఫీచర్ ను ఈ ఏడాది ప్రారంభంలోనే స్కూటర్ లో పరీక్షించినట్లు కంపెనీ ప్రతినిధులు చెబుతున్నారు. Fall safe feature EV scooter వినియోగదారులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఈ ఫీచర్ ద్వారా వాహనం పడిపోబోతుందని స్కూటర్ గుర్తించిన వెంటనే ఈ ఫీచర్ ఆన్ అవుతుంది. దీంతో స్కూటర్ స్పీడ్ ఆటోమేటిక్ గా తగ్గుతుంది. భారతదేశంలో ఇటీవల ఈవీ స్కూటర్ల వినియోగం బాగా పెరిగింది. ముఖ్యంగా ఈవీ స్కూటర్లు ప్రాంతంతో సంబంధం లేకుండా ప్రజాదరణ పొందాయి. ఈ నేపథ్యంలో పెరిగిన డిమాండ్ కు అనుగుణంగా అన్ని కంపెనీలు తమ ఈవీ స్కూటర్లకు నూతన అప్డేట్స్ ను అందిస్తున్నాయి. సాధారణంగా ఏదైనా ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. కానీ ఇప్పటికీ అధ్వానమైన రహదారి లేదా ఏదైనా కారణం వల్ల ఏదైనా ప్రమాదం జరగచ్చు. ఈ ప్రమాదాల సంఖ్యను తగ్గించడానికి వాహన తయారీదారులు తమ వాహనాలకు నిరంతరం కొత్త సేఫ్టీ ఫీచర్స్ ను యాడ్ చేస్తున్నారు. తద్వారా వినియోగదారులకు అదనపు భద్రతకు హామీ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రముఖ కంపెనీ Ather Rizta scooter కు అధునాతన భద్రతా ఫీచర్లను అందిస్తుంది. ఏథర్ రిస్టాలో ఉన్న భద్రత గురించి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. ఏథర్ ఎనర్జీ తన స్కూటర్ లో భద్రతా ఫీచర్ ను జోడించింది. ముఖ్యంగా ఈ అప్డేట్ బండి స్కిడ్ కాకుండా కాపాడుతుంది. Ather scooter advanced rider assistance system ను లాంచ్ చేసింది. ఈ స్కూటర్ లోని ఈ కొత్త సిస్టమ్ రైడర్ కు సంబంధించిన భద్రతను పెంచుతుంది. ARAS లో స్కిడ్ కంట్రోల్, ఫాల్ సేఫ్ ఫీచర్లు చేర్చామని ఏథర్ ప్రతినిధులు చెబుతున్నారు. స్కిడ్ కంట్రోల్ ఫీచర్ లో భాగంగా టార్క్ ను నియంత్రించే ట్రాక్షన్ కంట్రోల్ ఇందులో ఇన్స్టాల్ చేస్తున్నారు. ఈ ఫీచర్ టైర్ తిరుగుతున్న సమయంలో ట్రాక్షన్ కోల్పోయినట్లు గుర్తించినప్పుడు ఆటోమేటిక్ గా ట్రాక్ చేస్తుంది. దీంతో ఆటోమేటిక్ గా స్కూటర్ వేగాన్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా టైర్ రోడ్ తో బ్యాలెన్స్ కోల్పోతే ఈ స్కూటర్ వేగం ఆటోమేటిక్ గా తగ్గిపోతుంది. ఈ ఫీచర్ రోడ్డుపై ఇసుక ఉన్న సమయంతో పాటు నీరుగా ఉండే ప్రదేశాల్లో ప్రమాదవశాత్తు పడిపోయే సమయంలో కాపాడుతుంది. ఈ కొత్త సేఫ్టీ ఫీచర్ ను ఈ ఏడాది ప్రారంభంలోనే స్కూటర్ లో పరీక్షించినట్లు కంపెనీ ప్రతినిధులు చెబుతున్నారు. Fall safe feature EV scooter వినియోగదారులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఈ ఫీచర్ ద్వారా వాహనం పడిపోబోతుందని స్కూటర్ గుర్తించిన వెంటనే ఈ ఫీచర్ ఆన్ అవుతుంది. దీంతో స్కూటర్ స్పీడ్ ఆటోమేటిక్ గా తగ్గుతుంది. భారతదేశంలో ఇటీవల ఈవీ స్కూటర్ల వినియోగం బాగా పెరిగింది. ముఖ్యంగా ఈవీ స్కూటర్లు ప్రాంతంతో సంబంధం లేకుండా ప్రజాదరణ పొందాయి. ఈ నేపథ్యంలో పెరిగిన డిమాండ్ కు అనుగుణంగా అన్ని కంపెనీలు తమ ఈవీ స్కూటర్లకు నూతన అప్డేట్స్ ను అందిస్తున్నాయి. సాధారణంగా ఏదైనా ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. కానీ ఇప్పటికీ అధ్వానమైన రహదారి లేదా ఏదైనా కారణం వల్ల ఏదైనా ప్రమాదం జరగచ్చు. ఈ ప్రమాదాల సంఖ్యను తగ్గించడానికి వాహన తయారీదారులు తమ వాహనాలకు నిరంతరం కొత్త సేఫ్టీ ఫీచర్స్ ను యాడ్ చేస్తున్నారు. తద్వారా వినియోగదారులకు అదనపు భద్రతకు హామీ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రముఖ కంపెనీ Ather Rizta స్కూటర్ కు అధునాతన భద్రతా ఫీచర్లను అందిస్తుంది. ఏథర్ రిస్టాలో ఉన్న భద్రత గురించి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. ఏథర్ ఎనర్జీ తన స్కూటర్ లో భద్రతా ఫీచర్ ను జోడించింది. ముఖ్యంగా ఈ అప్డేట్ బండి స్కిడ్ కాకుండా కాపాడుతుంది. Ather scooter advanced rider assistance system ను లాంచ్ చేసింది. ఈ స్కూటర్ లోని ఈ కొత్త సిస్టమ్ రైడర్ కు సంబంధించిన భద్రతను పెంచుతుంది. ARAS లో స్కిడ్ కంట్రోల్, ఫాల్ సేఫ్ ఫీచర్లు చేర్చామని ఏథర్ ప్రతినిధులు చెబుతున్నారు. స్కిడ్ కంట్రోల్ ఫీచర్ లో భాగంగా టార్క్ ను నియంత్రించే ట్రాక్షన్ కంట్రోల్ ఇందులో ఇన్స్టాల్ చేస్తున్నారు. ఈ ఫీచర్ టైర్ తిరుగుతున్న సమయంలో ట్రాక్షన్ కోల్పోయినట్లు గుర్తించినప్పుడు ఆటోమేటిక్ గా ట్రాక్ చేస్తుంది. దీంతో ఆటోమేటిక్ గా స్కూటర్ వేగాన్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా టైర్ రోడ్ తో బ్యాలెన్స్ కోల్పోతే ఈ స్కూటర్ వేగం ఆటోమేటిక్ గా తగ్గిపోతుంది. ఈ ఫీచర్ రోడ్డుపై ఇసుక ఉన్న సమయంతో పాటు నీరుగా ఉండే ప్రదేశాల్లో ప్రమాదవశాత్తు పడిపోయే సమయంలో కాపాడుతుంది. ఈ కొత్త సేఫ్టీ ఫీచర్ ను ఈ ఏడాది ప్రారంభంలోనే స్కూటర్ లో పరీక్షించినట్లు కంపెనీ ప్రతినిధులు చెబుతున్నారు. Fall safe feature EV scooter వినియోగదారులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఈ ఫీచర్ ద్వారా వాహనం పడిపోబోతుందని స్కూటర్ గుర్తించిన వెంటనే ఈ ఫీచర్ ఆన్ అవుతుంది. దీంతో స్కూటర్ స్పీడ్ ఆటోమేటిక్ గా తగ్గుతుంది. భారతదేశంలో ఇటీవల ఈవీ స్కూటర్ల వినియోగం బాగా పెరిగింది. ముఖ్యంగా ఈవీ స్కూటర్లు ప్రాంతంతో సంబంధం లేకుండా ప్రజాదరణ పొందాయి. ఈ నేపథ్యంలో పెరిగిన డిమాండ్ కు అనుగుణంగా అన్ని కంపెనీలు తమ ఈవీ స్కూటర్లకు నూతన అప్డేట్స్ ను అందిస్తున్నాయి. సాధారణంగా ఏదైనా ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. కానీ ఇప్పటికీ అధ్వానమైన రహదారి లేదా ఏదైనా కారణం వల్ల ఏదైనా ప్రమాదం జరగచ్చు. ఈ ప్రమాదాల సంఖ్యను తగ్గించడానికి వాహన తయారీదారులు తమ వాహనాలకు నిరంతరం కొత్త సేఫ్టీ ఫీచర్స్ ను యాడ్ చేస్తున్నారు. తద్వారా వినియోగదారులకు అదనపు భద్రతకు హామీ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రముఖ కంపెనీ Ather Rizta scooter కు అధునాతన భద్రతా ఫీచర్లను అందిస్తుంది. Ather Riztaలో ఉన్న భద్రత గురించి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. Ather Energy తన స్కూటర్ లో భద్రతా ఫీచర్ ను జోడించింది. ముఖ్యంగా ఈ అప్డేట్ బండి స్కిడ్ కాకుండా కాపాడుతుంది. Ather scooter advanced rider assistance system ను లాంచ్ చేసింది. ఈ స్కూటర్ లోని ఈ కొత్త సిస్టమ్ రైడర్ కు సంబంధించిన భద్రతను పెంచుతుంది. ARAS లో స్కిడ్ కంట్రోల్, ఫాల్ సేఫ్ ఫీచర్లు చేర్చామని ఏథర్ ప్రతినిధులు చెబుతున్నారు. స్కిడ్ కంట్రోల్ ఫీచర్ లో భాగంగా టార్క్ ను నియంత్రించే ట్రాక్షన్ కంట్రోల్ ఇందులో ఇన్స్టాల్ చేస్తున్నారు. ఈ ఫీచర్ టైర్ తిరుగుతున్న సమయంలో ట్రాక్షన్ కోల్పోయినట్లు గుర్తించినప్పుడు ఆటోమేటిక్ గా ట్రాక్ చేస్తుంది. దీంతో ఆటోమేటిక్ గా స్కూటర్ వేగాన్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా టైర్ రోడ్ తో బ్యాలెన్స్ కోల్పోతే ఈ స్కూటర్ వేగం ఆటోమేటిక్ గా తగ్గిపోతుంది. ఈ ఫీచర్ రోడ్డుపై ఇసుక ఉన్న సమయంతో పాటు నీరుగా ఉండే ప్రదేశాల్లో ప్రమాదవశాత్తు పడిపోయే సమయంలో కాపాడుతుంది. ఈ కొత్త సేఫ్టీ ఫీచర్ ను ఈ ఏడాది ప్రారంభంలోనే స్కూటర్ లో పరీక్షించినట్లు కంపెనీ ప్రతినిధులు చెబుతున్నారు. Fall safe feature EV scooter వినియోగదారులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఈ ఫీచర్ ద్వారా వాహనం పడిపోబోతుందని స్కూటర్ గుర్తించిన వెంటనే ఈ ఫీచర్ ఆన్ అవుతుంది. దీంతో స్కూటర్ స్పీడ్ ఆటోమేటిక్ గా తగ్గుతుంది. భారతదేశంలో ఇటీవల ఈవీ స్కూటర్ల వినియోగం బాగా పెరిగింది. ముఖ్యంగా ఈవీ స్కూటర్లు ప్రాంతంతో సంబంధం లేకుండా ప్రజాదరణ పొందాయి. ఈ నేపథ్యంలో పెరిగిన డిమాండ్ కు అనుగుణంగా అన్ని కంపెనీలు తమ ఈవీ స్కూటర్లకు నూతన అప్డేట్స్ ను అందిస్తున్నాయి. సాధారణంగా ఏదైనా ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. కానీ ఇప్పటికీ అధ్వానమైన రహదారి లేదా ఏదైనా కారణం వల్ల ఏదైనా ప్రమాదం జరగచ్చు. ఈ ప్రమాదాల సంఖ్యను తగ్గించడానికి వాహన తయారీదారులు తమ వాహనాలకు నిరంతరం కొత్త సేఫ్టీ ఫీచర్స్ ను యాడ్ చేస్తున్నారు. తద్వారా వినియోగదారులకు అదనపు భద్రతకు హామీ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రముఖ కంపెనీ Ather Rizta scooter కు అధునాతన భద్రతా ఫీచర్లను అందిస్తుంది. Ather Riztaలో ఉన్న భద్రత గురించి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. Ather Energy తన స్కూటర్ లో భద్రతా ఫీచర్ ను జోడించింది. ముఖ్యంగా ఈ అప్డేట్ బండి స్కిడ్ కాకుండా కాపాడుతుంది. Ather scooter advanced rider assistance system ను లాంచ్ చేసింది. ఈ స్కూటర్ లోని ఈ కొత్త సిస్టమ్ రైడర్ కు సంబంధించిన భద్రతను పెంచుతుంది. ARAS లో స్కిడ్ కంట్రోల్, ఫాల్ సేఫ్ ఫీచర్లు చేర్చామని ఏథర్ ప్రతినిధులు చెబుతున్నారు. స్కిడ్ కంట్రోల్ ఫీచర్ లో భాగంగా టార్క్ ను నియంత్రించే ట్రాక్షన్ కంట్రోల్ ఇందులో ఇన్స్టాల్ చేస్తున్నారు. ఈ ఫీచర్ టైర్ తిరుగుతున్న సమయంలో ట్రాక్షన్ కోల్పోయినట్లు గుర్తించినప్పుడు ఆటోమేటిక్ గా ట్రాక్ చేస్తుంది. దీంతో ఆటోమేటిక్ గా స్కూటర్ వేగాన్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా టైర్ రోడ్ తో బ్యాలెన్స్ కోల్పోతే ఈ స్కూటర్ వేగం ఆటోమేటిక్ గా తగ్గిపోతుంది.
ఈ ఫీచర్ రోడ్డుపై ఇసుక ఉన్న సమయంతో పాటు నీరుగా ఉండే ప్రదేశాల్లో ప్రమాదవశాత్తు పడిపోయే సమయంలో కాపాడుతుంది. ఈ కొత్త సేఫ్టీ ఫీచర్ ను ఈ ఏడాది ప్రారంభంలోనే స్కూటర్ లో పరీక్షించినట్లు కంపెనీ ప్రతినిధులు చెబుతున్నారు. Fall safe feature EV scooter వినియోగదారులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఈ ఫీచర్ ద్వారా వాహనం పడిపోబోతుందని స్కూటర్ గుర్తించిన వెంటనే ఈ ఫీచర్ ఆన్ అవుతుంది. దీంతో స్కూటర్ స్పీడ్ ఆటోమేటిక్ గా తగ్గుతుంది. భారతదేశంలో ఇటీవల ఈవీ స్కూటర్ల వినియోగం బాగా పెరిగింది. ముఖ్యంగా ఈవీ స్కూటర్లు ప్రాంతంతో సంబంధం లేకుండా ప్రజాదరణ పొందాయి. ఈ నేపథ్యంలో పెరిగిన డిమాండ్ కు అనుగుణంగా అన్ని కంపెనీలు తమ ఈవీ స్కూటర్లకు నూతన అప్డేట్స్ ను అందిస్తున్నాయి. సాధారణంగా ఏదైనా ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. కానీ ఇప్పటికీ అధ్వానమైన రహదారి లేదా ఏదైనా కారణం వల్ల ఏదైనా ప్రమాదం జరగచ్చు. ఈ ప్రమాదాల సంఖ్యను తగ్గించడానికి వాహన తయారీదారులు తమ వాహనాలకు నిరంతరం కొత్త సేఫ్టీ ఫీచర్స్ ను యాడ్ చేస్తున్నారు. తద్వారా వినియోగదారులకు అదనపు భద్రతకు హామీ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రముఖ కంపెనీ Ather Rizta scooter కు అధునాతన భద్రతా ఫీచర్లను అందిస్తుంది. ఏథర్ రిజ్టాలో ఉన్న భద్రత గురించి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. ఏథర్ ఎనర్జీ తన స్కూటర్ లో భద్రతా ఫీచర్ ను జోడించింది. ముఖ్యంగా ఈ అప్డేట్ బండి స్కిడ్ కాకుండా కాపాడుతుంది. Ather scooter advanced rider assistance system ను లాంచ్ చేసింది. ఈ స్కూటర్ లోని ఈ కొత్త సిస్టమ్ రైడర్ కు సంబంధించిన భద్రతను పెంచుతుంది. ARAS లో స్కిడ్ కంట్రోల్, ఫాల్ సేఫ్ ఫీచర్లు చేర్చామని ఏథర్ ప్రతినిధులు చెబుతున్నారు. స్కిడ్ కంట్రోల్ ఫీచర్ లో భాగంగా టార్క్ ను నియంత్రించే ట్రాక్షన్ కంట్రోల్ ఇందులో ఇన్స్టాల్ చేస్తున్నారు. ఈ ఫీచర్ టైర్ తిరుగుతున్న సమయంలో ట్రాక్షన్ కోల్పోయినట్లు గుర్తించినప్పుడు ఆటోమేటిక్ గా ట్రాక్ చేస్తుంది. దీంతో ఆటోమేటిక్ గా స్కూటర్ వేగాన్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా టైర్ రోడ్ తో బ్యాలెన్స్ కోల్పోతే ఈ స్కూటర్ వేగం ఆటోమేటిక్ గా తగ్గిపోతుంది. ఈ ఫీచర్ రోడ్డుపై ఇసుక ఉన్న సమయంతో పాటు నీరుగా ఉండే ప్రదేశాల్లో ప్రమాదవశాత్తు పడిపోయే సమయంలో కాపాడుతుంది. ఈ కొత్త సేఫ్టీ ఫీచర్ ను ఈ ఏడాది ప్రారంభంలోనే స్కూటర్ లో పరీక్షించినట్లు కంపెనీ ప్రతినిధులు చెబుతున్నారు. Fall safe feature EV scooter వినియోగదారులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఈ ఫీచర్ ద్వారా వాహనం పడిపోబోతుందని స్కూటర్ గుర్తించిన వెంటనే ఈ ఫీచర్ ఆన్ అవుతుంది. దీంతో స్కూటర్ స్పీడ్ ఆటోమేటిక్ గా తగ్గుతుంది. భారతదేశంలో ఇటీవల ఈవీ స్కూటర్ల వినియోగం బాగా పెరిగింది. ముఖ్యంగా ఈవీ స్కూటర్లు ప్రాంతంతో సంబంధం లేకుండా ప్రజాదరణ పొందాయి. ఈ నేపథ్యంలో పెరిగిన డిమాండ్ కు అనుగుణంగా అన్ని కంపెనీలు తమ ఈవీ స్కూటర్లకు నూతన అప్డేట్స్ ను అందిస్తున్నాయి. సాధారణంగా ఏదైనా ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. కానీ ఇప్పటికీ అధ్వానమైన రహదారి లేదా ఏదైనా కారణం వల్ల ఏదైనా ప్రమాదం జరగచ్చు. ఈ ప్రమాదాల సంఖ్యను తగ్గించడానికి వాహన తయారీదారులు తమ వాహనాలకు నిరంతరం కొత్త సేఫ్టీ ఫీచర్స్ ను యాడ్ చేస్తున్నారు. తద్వారా వినియోగదారులకు అదనపు భద్రతకు హామీ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రముఖ కంపెనీ Ather Rizta scooter కు అధునాతన భద్రతా ఫీచర్లను అందిస్తుంది. ఏథర్ రిజ్టాలో ఉన్న భద్రత గురించి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. ఏథర్ ఎనర్జీ తన స్కూటర్ లో భద్రతా ఫీచర్ ను జోడించింది. ముఖ్యంగా ఈ అప్డేట్ బండి స్కిడ్ కాకుండా కాపాడుతుంది. Ather scooter advanced rider assistance system ను లాంచ్ చేసింది. ఈ స్కూటర్ లోని ఈ కొత్త సిస్టమ్ రైడర్ కు సంబంధించిన భద్రతను పెంచుతుంది.
ARAS లో స్కిడ్ కంట్రోల్, ఫాల్ సేఫ్ ఫీచర్లు చేర్చామని ఏథర్ ప్రతినిధులు చెబుతున్నారు. స్కిడ్ కంట్రోల్ ఫీచర్ లో భాగంగా టార్క్ ను నియంత్రించే ట్రాక్షన్ కంట్రోల్ ఇందులో ఇన్స్టాల్ చేస్తున్నారు. ఈ ఫీచర్ టైర్ తిరుగుతున్న సమయంలో ట్రాక్షన్ కోల్పోయినట్లు గుర్తించినప్పుడు ఆటోమేటిక్ గా ట్రాక్ చేస్తుంది. దీంతో ఆటోమేటిక్ గా స్కూటర్ వేగాన్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా టైర్ రోడ్ తో బ్యాలెన్స్ కోల్పోతే ఈ స్కూటర్ వేగం ఆటోమేటిక్ గా తగ్గిపోతుంది. ఈ ఫీచర్ రోడ్డుపై ఇసుక ఉన్న సమయంతో పాటు నీరుగా ఉండే ప్రదేశాల్లో ప్రమాదవశాత్తు పడిపోయే సమయంలో కాపాడుతుంది. ఈ కొత్త సేఫ్టీ ఫీచర్ ను ఈ ఏడాది ప్రారంభంలోనే స్కూటర్ లో పరీక్షించినట్లు కంపెనీ ప్రతినిధులు చెబుతున్నారు. Fall safe feature EV scooter వినియోగదారులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఈ ఫీచర్ ద్వారా వాహనం పడిపోబోతుందని స్కూటర్ గుర్తించిన వెంటనే ఈ ఫీచర్ ఆన్ అవుతుంది. దీంతో స్కూటర్ స్పీడ్ ఆటోమేటిక్ గా తగ్గుతుంది. భారతదేశంలో ఇటీవల ఈవీ స్కూటర్ల వినియోగం బాగా పెరిగింది. ముఖ్యంగా ఈవీ స్కూటర్లు ప్రాంతంతో సంబంధం లేకుండా ప్రజాదరణ పొందాయి. ఈ నేపథ్యంలో పెరిగిన డిమాండ్ కు అనుగుణంగా అన్ని కంపెనీలు తమ ఈవీ స్కూటర్లకు నూతన అప్డేట్స్ ను అందిస్తున్నాయి. సాధారణంగా ఏదైనా ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. కానీ ఇప్పటికీ అధ్వానమైన రహదారి లేదా ఏదైనా కారణం వల్ల ఏదైనా ప్రమాదం జరగచ్చు. ఈ ప్రమాదాల సంఖ్యను తగ్గించడానికి వాహన తయారీదారులు తమ వాహనాలకు నిరంతరం కొత్త సేఫ్టీ ఫీచర్స్ ను యాడ్ చేస్తున్నారు. తద్వారా వినియోగదారులకు అదనపు భద్రతకు హామీ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రముఖ కంపెనీ Ather Rizta స్కూటర్ కు అధునాతన భద్రతా ఫీచర్లను అందిస్తుంది. ఏథర్ రిస్టాలో ఉన్న భద్రత గురించి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. ఏథర్ ఎనర్జీ తన స్కూటర్ లో భద్రతా ఫీచర్ ను జోడించింది. ముఖ్యంగా ఈ అప్డేట్ బండి స్కిడ్ కాకుండా కాపాడుతుంది. Ather scooter advanced rider assistance system ను లాంచ్ చేసింది. ఈ స్కూటర్ లోని ఈ కొత్త సిస్టమ్ రైడర్ కు సంబంధించిన భద్రతను పెంచుతుంది. ARAS లో స్కిడ్ కంట్రోల్, ఫాల్ సేఫ్ ఫీచర్లు చేర్చామని ఏథర్ ప్రతినిధులు చెబుతున్నారు. స్కిడ్ కంట్రోల్ ఫీచర్ లో భాగంగా టార్క్ ను నియంత్రించే ట్రాక్షన్ కంట్రోల్ ఇందులో ఇన్స్టాల్ చేస్తున్నారు. ఈ ఫీచర్ టైర్ తిరుగుతున్న సమయంలో ట్రాక్షన్ కోల్పోయినట్లు గుర్తించినప్పుడు ఆటోమేటిక్ గా ట్రాక్ చేస్తుంది. దీంతో ఆటోమేటిక్ గా స్కూటర్ వేగాన్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా టైర్ రోడ్ తో బ్యాలెన్స్ కోల్పోతే ఈ స్కూటర్ వేగం ఆటోమేటిక్ గా తగ్గిపోతుంది. ఈ ఫీచర్ రోడ్డుపై ఇసుక ఉన్న సమయంతో పాటు నీరుగా ఉండే ప్రదేశాల్లో ప్రమాదవశాత్తు పడిపోయే సమయంలో కాపాడుతుంది. ఈ కొత్త సేఫ్టీ ఫీచర్ ను ఈ ఏడాది ప్రారంభంలోనే స్కూటర్ లో పరీక్షించినట్లు కంపెనీ ప్రతినిధులు చెబుతున్నారు. Fall safe feature EV scooter వినియోగదారులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఈ ఫీచర్ ద్వారా వాహనం పడిపోబోతుందని స్కూటర్ గుర్తించిన వెంటనే ఈ ఫీచర్ ఆన్ అవుతుంది. దీంతో స్కూటర్ స్పీడ్ ఆటోమేటిక్ గా తగ్గుతుంది. భారతదేశంలో ఇటీవల ఈవీ స్కూటర్ల వినియోగం బాగా పెరిగింది. ముఖ్యంగా ఈవీ స్కూటర్లు ప్రాంతంతో సంబంధం లేకుండా ప్రజాదరణ పొందాయి. ఈ నేపథ్యంలో పెరిగిన డిమాండ్ కు అనుగుణంగా అన్ని కంపెనీలు తమ ఈవీ స్కూటర్లకు నూతన అప్డేట్స్ ను అందిస్తున్నాయి. సాధారణంగా ఏదైనా ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. కానీ ఇప్పటికీ అధ్వానమైన రహదారి లేదా ఏదైనా కారణం వల్ల ఏదైనా ప్రమాదం జరగచ్చు. ఈ ప్రమాదాల సంఖ్యను తగ్గించడానికి వాహన తయారీదారులు తమ వాహనాలకు నిరంతరం కొత్త సేఫ్టీ ఫీచర్స్ ను యాడ్ చేస్తున్నారు. తద్వారా వినియోగదారులకు అదనపు భద్రతకు హామీ ఇస్తున్నారు.